భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని హనుమకొండ బాలసముద్రంలోని నవ్య శ్రీ స్పీచ్ థెరపీ, చైల్డ్ డెవలప్మెంట్ కేంద్రంలో వేడుకలు నిర్వహించారు. కేంద్రంలో తొలుత జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం క్రీడా, సాంస్కృతిక పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడారు. నవ్య శ్రీ స్పీచ్ థెరపీ, చైల్డ్ డెవలప్మెంట్ కేంద్రం చేపడుతున్న సేవా కార్యక్రమాలను వారు అభినందించారు. కార్యక్రమంలో అతిథులు, నిర్వాహకులు మాధవి, నాగసాయి, శ్రీశాంత్, శ్రీకాంత్, డేగరాజ్, నాగశ్రీ తదితరులు పాల్గొన్నారు.
అంటే 10 to 4 school ఉంటుంది, రెగ్యులర్ స్కూల్ లాగానే. కానీ వీళ్ళు రెగ్యులర్ స్కూల్లో పిల్లల్లాగా అచీవ్ అవ్వరు. చూడడానికి నార్మలే ఉంటారు. ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కాదు, విజువల్లీ హ్యాండిక్యాప్డ్ కాదు. బ్రెయిన్లో డెవలప్మెంటల్ డిలే వల్ల వీళ్ళ డెవలప్మెంట్ తక్కువ ఉంటుంది. మేము ఇక్కడ పర్సనల్ యాక్టివిటీస్ అంటే కొంచెం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టు, కొంచెం మనీ కాన్సెప్ట్, ఒక 100 రూపీస్ ఇస్తే చేంజ్ చేసుకునేటట్టు, ఎటైనా వెళ్తే కనీసం పేపర్ హెడ్లైన్స్ అయినా చదవడము, బోర్డు మీద పేరు చదవడము, ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీసే నేర్పిస్తాము. వాటిల్లో కొంచెం అచీవ్ అయినా పిల్లల పేరెంట్స్ చాలా సంతోషపడతారు. అలాగే మార్నింగ్ 9 నుంచి వెళ్ళి ఈవినింగ్ 8 వరకు 1 to 1 therapies ఉంటాయి సార్ మా దగ్గర. స్పీచ్ థెరపీ, ఆక్యుపేషనల్ థెరపీ, అలాగే బిహేవియర్ థెరపీ అని. 1 to 1 అంటే ఒక బాబుకి 40 minutes 40 minutes therapies తీసుకుంటాము. ఇప్పుడు ఆటిజం, ఏడిహెచ్డి అని పిల్లలకి చాలా మందికి వస్తుంది. మొబైల్ ఎక్కువ చూడడము, ఈ కోవిడ్ వల్ల వేరే పిల్లల్లో కలవకపోవడం వల్ల ఈ ఆటిజం, ఏడిహెచ్డి అనేది బాగా ఎక్కువైపోయింది. అలాంటి పిల్లలు 3 నుంచి 8 ఇయర్స్ లోపల థెరపీస్ కాక తీసుకున్నట్టే చాలా మంది ఇండిపెండెంట్ కూడా అవుతున్నారు. ఇలా ఎప్పటికీ మన స్కూల్లోనే కాకుండా వాళ్ళు నార్మల్ స్కూల్కి వెళ్ళి అచీవ్ అయ్యేలా కూడా అవుతారు. అలాంటి థెరపీస్ అండ్ స్కూల్లో ట్రైనింగ్ ఇవ్వడం అనేది మేము చేస్తాం సార్. మా విషయాలు మీకు తెలియజేయాలని ఒకసారి చెప్తున్నాము. Thank you sir, మా దగ్గరికి వచ్చినందుకు.
ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రాజెక్ట్ డైరెక్టర్ మెప్మాగా అయినటువంటి భద్రు సార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మన స్కూల్కు కాదు అనకుండా వెంటనే వచ్చినందుకు సార్ గారికి, మరియు అదేవిధంగా మన హన్మకొండ డిస్ట్రిక్ట్ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ అయినటువంటి శ్రీను మీనా.
పాఠశాల ప్రిన్సిపాల్ గారికి, మరి వారి యాజమాన్యానికి, ఇచ్చేసిన పేరెంట్స్కి, వారి పిల్లలకి, ఉన్న మీకు అందరికీ కూడా మరొక్కసారి సందర్భాలు, ఒక పండుగ వాతావరణాన్ని వాళ్ళు కనులారా చూడడము, తర్వాత అదేవిధంగా రోజువారీ చేసే యాక్టివిటీస్ రెగ్యులర్గా చేయడం వల్ల వాళ్ళకి లాంగ్వేజ్ రాకున్నా చూసి ఏదైతే ఫీల్ అవుతారో ఆ ఫీలింగు, అదేవిధంగా ఒక ఫార్మాలిటీ సెలెక్ట్ చేసుకొని నిజంగా వాళ్ళను కూడా జనజీవనంలోకి తీసుకురావాలి. వాళ్ళు కూడా ఒక పౌరులుగా ట్రీట్ కావాలంటే ఇప్పటి వరకు నేను కూడా వీళ్ళకి ఇలాంటి పాఠశాలలు ఉంటాయి అంటే వాళ్ళకు కూడా టీచ్ చేయాలి అనే ఒక ప్రైవేట్ యాజమాన్యంలో, గవర్నమెంట్లో చూశాను కానీ ప్రైవేట్లో నిర్వహించడం అనేది నిజంగా మీకు చాలా చాలా కృతజ్ఞతలు. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని.
ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఇన్వైట్ చేసిన మాకు మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని కల్పించిన మీకు అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
Day సందర్భాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య గౌరవ అతిథి మన శ్రీ భద్రు నాయక్ గారు, ప్రాజెక్టు డైరెక్టర్ మెప్మా గారు. వాస్తవానికి ఈసారి మన ఇన్స్టిట్యూషన్ తరఫున శ్రీకాంత్ మాట్లాడినప్పుడు నాకు కూడా ఒక అప్పటికప్పుడు చెప్పగానే వాస్తవానికి కూడా భద్రు నాయక్ గారు కూడా బిజీగా ఉంటారు. వారు ఇక్కడ మహిళా సంఘాలని డీల్ చేసే ఆఫీసర్. సరే, వారు కూడా వినూత్నంగా ఉంటుంది, వస్తే బాగుంటుంది. వారికి తెలిసినట్లయితే వారి మహిళా సంఘాలు కూడా చాలా ఉంటాయి. సరే, వారికి కొంత దీని యొక్క ఆవశ్యకత కూడా తెలుస్తాయనే ఉద్దేశంతో పిలవడం జరిగింది. పిలవగానే యాక్సెప్ట్ చేసి వచ్చేందుకు శ్రీ భద్రు నాయక్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నవ్యశ్రీ ఇన్స్టిట్యూషన్, చైల్డ్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూషన్ తరఫున శ్రీకాంత్, నాగరాజు గారు, తర్వాత దేగరాజు గారికి మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మీ స్టాఫ్కు, ఇక్కడ ఉన్న పేరెంట్స్కు, తర్వాత ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు అందరికి కూడా పేరు పేరున మరొకసారి నా శుభాకాంక్షలు. చిన్న ఏం చెప్పినా కానీ మీరే భావి భారత నిర్మాతలు. సో మీ మీదనే భవిష్యత్తు భారతదేశం యొక్క అభివృద్ధి, పురోభివృద్ధి అనేది ఆధారపడి ఉన్నది. సరే, ఏదేమైనా కానీ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఏవైతే చిన్న చిన్న లోపాలు ఉన్నాయో ఆ లోపాలని సరిదిద్దుకుంటూ మనము మిగతా అందరి విద్యార్థులాగా ముందుకు పోయే విధంగా తీసుకునే ఒక యాక్షన్స్ అన్నీ కూడా, ప్రయత్నాలన్నీ కూడా చాలా చాలా క్లిష్టతరమైనవి, చాలా వెరీ హార్డ్ పాత్ ఇది యాక్చువల్గా. అయితే మన పీడీ గారు చెప్పినట్టుగా ఇంత హార్డ్ పాత్ను ఎంచుకొని దీన్ని ముందుకు తీసుకుపోతున్నందుకు మీ అందరికీ కూడా, యాజమాన్యానికి, తర్వాత స్టాఫ్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే విధంగా నేను గతంలో చూసిన తర్వాత ఇప్పుడు లాస్ట్ 1.5 year 1 year క్రితము వచ్చాను. సో ఇప్పుడు కూడా మీ డయాగ్రామ్స్, మనది ఫోటోగ్రాఫ్స్ అనేవి కూడా చాలా బాగున్నాయి, చాలా ఇంప్రూవ్ చేస్తున్నారు. ఇంకా చక్కగా కూడా అన్ని యాంగిల్స్లో కూడా అన్నీ ఇంకా వాళ్ళకి ఏ విధమైన మనం హెల్ప్ చేయొచ్చు, ఏ విధంగా సపోర్ట్ చేయొచ్చు, ఆ విషయాల్లో కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. మంచి నవ్యశ్రీ అనేది ఒక good institution in the tri city అనే విధంగా మీరు ప్రయత్నం చేయాలని మరోసారి కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు. Thank you sir.
చైల్డ్ డెవలప్మెంట్ స్కూలు మన బాలసముద్రంలో ఉందండి. పిల్లలు చాలా డెవలప్మెంట్ అవుతున్నారు. స్పీచ్ థెరపీ కానివ్వండి, ఫిజియోథెరపీ, ఇవి పిల్లలకు స్పోర్ట్స్, గేమ్స్ అన్నీ చేస్తున్నారు. జనవరి 26 ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా కూడా పిల్లలకు గేమ్స్ కానీ ప్రోగ్రామ్స్, వివిధ కార్యక్రమాలు కూడా ఈ డెవలప్మెంట్ చైల్డ్ తోటి చేయించడం జరిగింది. మన బాలసముద్రంలో నవ్యశ్రీ మనోవికాస కేంద్రం స్కూలు ప్రారంభించారు 2022లో. ఇక.